అందరికీ నమస్కారం అండి. ఇవి డార్ఫ్ వెరైటీ ఈత చెట్లు అండి. చూడాలి వచ్చింది కదా, ఈ పక్కన చూడండి ఒకసారి. ఈత చెట్లు అండి. దాని చెట్టునే మనకి ముగ్గినటువంటి ఫ్రూట్స్ అండి ఇవి. వీటండి దీని పేరు వచ్చేసేసి వైఎన్టీ రకం అండి ఇది. ఈ వెరైటీ అండి స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. ఇది డార్ఫ్లోనే మనకి ఫ్రూటింగ్ అనేది, ఈత ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోద్దండి. చూసారుగా గెల్లం చెట్టునే మనకి ముగ్గిపోతాయండి ఇవి. పరిపక్వత వచ్చినటువంటి ఫ్రూట్ ఇదండి. మీరు కూడా సరదాగా ఈత చెట్లు పెంచుకున్నామంటే మన కాంటాక్ట్ అవ్వండి, తీసుకెళ్ళండి సరదాగా ఇలా నీట్గా. అటు స్విమ్మింగ్ పూల్ కాడ గార్డెన్లో ఫామ్ హౌస్లో వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మంచి బ్యూటిఫికేషన్గా ఉంటుంది. అండ్ ఇంట్లో నుంచి వచ్చి ఈతకాయలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూసారుగా న్యూ వెరైటీ ఈత చెట్టు మన కేకే రాజా ఫామ్లో.